Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై పగబట్టారు. వరుసగా సుంకాలు విధిస్తూనే వస్తున్నారు. ఇప్పటికే యాభై శాతం సుంకాలు తప్పవని హెచ్చరించారు కూడా. ఈ నేపథ్యంలో ట్రంప్ విధించిన సుంకాలు అమెరికాతో పాటు భారతదేశానికి ఏ విధంగా నష్టం చేయబోతున్నాయి? ఈ వాణిజ్య యుద్ధం ఎంతవరకు దారితీయబోతుంది? వీటితో పాటుగా సమకాలీన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థిక విషయాలు, దీంతో పాటుగా ఇండియా అమెరికా మధ్య సత్సంబంధాల గురించి మనతో వివరించేందుకు ఏపీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్, దాంతోపాటుగా మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల ఇన్స్టిట్యూట్ నుంచి ప్రొఫెసర్ డాక్టర్ సిహెచ్ విజయరాఘవాచార్యులు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్, ఎలా చూడాలి ట్రంప్ విధిస్తున్న ఈ సుంకాలు ఫస్ట్ భారతదేశంపై ఎంత ప్రభావం చూపబోతున్నాయి?
మీరు లింగారెడ్డి గారు, మీరు అడిగినటువంటి విషయాలన్నీ కూడా సామాన్య ప్రజానీకం మేధస్సులో తొలుస్తున్న విషయాలే. ఈవేళ మార్నింగ్ వాక్ పోతుంటే కలిసేటటువంటి సీనియర్ సిటిజన్స్ ఈ విషయాలే మాట్లాడుతున్నారు. కాస్త ఇంటలెక్చువల్ ఫోరమ్స్లో ఇదే విషయాలు మాట్లాడుతున్నారు. ఇది సామాన్య ప్రజానికి అవసరమైన విషయాలు ఇవి. అయితే ప్రధానంగా ఇండియా అమెరికా మొదటి నుంచి కూడా ఒక రకంగా ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. Indo America Indo Russian Treaty of Peace, Friendship and Cooperation nineteen seventy seventy one అప్పటి నుంచి ఇది నడుస్తూ ఉంది. ఏదో రకమైన అప్రియం ఇది రెండు మధ్య దేశాల మధ్య ఉన్నది. కానీ ఒక పద్నాలుగు సంవత్సరాలు, ముఖ్యంగా పది పన్నెండు సంవత్సరాల నుంచి కేంద్రంలో ప్రభుత్వం సుస్థిరంగా ఉండడం కారణం వల్ల ఒక అద్భుతమైనటువంటి నిస్వార్థశీలైనటువంటి ప్రజానాయకుడు ప్రధానమంత్రిగా ఉంటున్న కారణం వల్ల అంతర్జాతీయ సంబంధాలలో భారత్కి ఎప్పుడు కూడా వెసులుబాటు, మిగులుబాటే కనపడుతూ ఉన్నది. ఇంతవరకు పరిపాలన చేసిన గవర్నమెంట్లో డెబ్భై ఏళ్ళు అనుకుంటే, అంటే ఈ కొత్త ఇప్పుడున్న ప్రభుత్వం కంటే ముందు వచ్చిన ప్రభుత్వాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్నో రకాలుగా స్కాములు జరిగినాయి, ఎన్నో రకాలుగా విమర్శలు వచ్చినాయి. దానివల్ల దేశ ప్రతిష్ట మసకబారిన సందర్భంలో ఇప్పుడు భారతదేశం అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత స్టెబిలైజ్డ్ సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రపంచ దేశాలతో సమా చక్కని సంబంధాలను పెంచుకుంటూ ఉన్నది. ఇది గమనార్హం, గణార్హం గణ గణనార్హం కూడా. ఇది అమెరికాకు నచ్చదు. భారత్ ఎప్పుడు కూడా ఒక స్వయం ఏమంటే సెల్ఫ్ సఫిషియన్సీ, స్వయం పోషకత్వం, లేకపోతే స్వయం స్వయం సమృద్ధి, నిర్భర భారత్ అంటున్నాంగా మనం. ఈ స్వయం సమృద్ధి సాధించేటటువంటి ఈ కోణంలో చూసినట్లయితే ముఖ్యంగా అమెరికాకి కన్నుగుట్టుగానే ఉంది. ఇప్పుడు ఏ రకంగానన్నా ఇండియాని బల బలహీనం చేయాలి, అది ఎదగడానికి అవకాశం లేదు అనే కారణం చూసుకున్నప్పుడు కొత్తగా వచ్చిన రెండోసారి ప్రజా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నటువంటి వికటాటహాసం, ఓ తిక్క రక తిక్క తిక్క మాటలన్నీ కూడా ప్రపంచాన్ని మొత్తం ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నాయి.
అందులో ప్రధానంగా మీరు చెప్పిన అంశం ఈ సుంకాలు పెంచడం అనేటటువంటిది. Bharat India, Bharat America, Bharat Russia సంబంధాల్లో చాలా గణనీయమైన మార్పులు ఈ మధ్యకాలంలో సుమారుగా ఒక నెల రోజుల నుంచి, అంటే నా ఆగస్టు నెల కూడా కాదు, ఆగస్టు ఆగస్టు మూడు నాలుగు తారీఖుల నుంచి ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు పెంచాడు. దీనివల్ల నష్టం పెద్దగా మన నష్టం ఉండకపోవచ్చు, వాళ్ళ లాభం కూడా పెద్దగా ఉండదు. కానీ భారత్కి ఇబ్బంది కలిగే అంశాలు కొన్ని ఉన్నాయి. ప్లస్ ఏం చేశాడు, మన ఏడవ తారీఖు నాడు మళ్ళీ ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాడు. అంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం సుంకాలు. దీనివల్ల ఏమవుతుంది, రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు చేస్తున్నారు మీరు, దానివల్ల అమెరికా వాణిజ్యానికి నష్టం కలిగింది, మా దగ్గర మీరు కొనాలి, రష్యా దగ్గర కొనడం ఎందుకు అంటే మన దేశ ప్రయోజనాల దృష్ట్యా మనకి ఏది మంచో ఆ పని మనం చేస్తాం తప్ప మరో దేశాన్ని ప్లీజ్ చేయడం కోసం ఎపీస్మెంట్ అంటాం, మరో దేశాన్ని సంతోషపెట్టడం కోసం వాళ్ళ సత్సంబంధాలు పెంచుకోవడం కోసంగా మన దేశ ప్రయోజనాన్ని మనం తాకట్టు పెట్టాల్సిన అవసరమే లేదు. ఆ మాట స్పష్టంగా విదేశాంగ శాఖ కూడా చెబుతూనే ఉన్నది. ఇట్లా పెంచినందువల్ల రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు చేస్తుంది కాబట్టి భారత్, దానివల్ల అమెరికా వాణిజ్యానికి నష్టం కలుగుతున్నది, దానివల్ల రష్యాకేమో ప్రయోజనం కలుగుతున్నది. మేము ఒక పక్క ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని మేము ప్రయత్నం చేస్తుంటే మీరు రష్యాకి ఆర్థికమైన వనరులను పెంచుకుంటూ పోతూ ఉంటే ఆ పెంచిన వనరులతోటి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఇంకా పెంచేట్టుగా చూస్తుంది, మేము యుద్ధం ఆపాలనుకుంటున్నామని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. పైగా ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు, అమెరి ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధాన్ని నేను ఆపానని చెప్తున్నాడు. ఇంతవరకు ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి అక్కడ కూడా నిజమేనని మాట చెప్పలేదు. ఆయన ఇంతేం మాట్లాడినట్టుగా దాఖలాలు ఏం కనపడటం లేదు. అట్లాగే నేను ఐదు యుద్ధాలు జరుగుతున్నాయి ప్రపంచంలో, ఐదు యుద్ధాలను కూడా నేనే ఆపుతున్నానని గొప్పగా చెప్పుకుంటున్నాడు ట్రంప్. ఇంత మీరన్న మాట ఒకటి అన్నది, నోబెల్ శాంతి బహుమానం పొందడం కోసంగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అని. ఆయన చేస్తున్న ప్రయత్నం ఏదో ప్రపంచం మెచ్చుకోవట్లేదు. ఏ ప్రపంచ దేశం కూడా నాకు తెలిసి ట్రంప్ గారికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి మాట్లాడటం లేదు. ఇక భారత్ అసలు మాట్లాడడం లేదు ఆ విషయం గురించి. అట్లా ఇవ్వాల్సి వచ్చేటైతే నా నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలి, ఏది నోబెల్ ప్రైజ్ ఇవ్వదు ఇచ్చేటైతే. కాబట్టి ఉక్రెయిన్లో యుద్ధాన్ని పెంచడానికి ఆర్థిక రష్యాకి ఆర్థికంగా మీరు లాభంగా కలిగిస్తున్నారు, రష్యాకి ఆర్థిక ప్రయోజనాలు కలిగినందువల్ల యుద్ధం యుద్ధాన్ని ఉధృతం చేస్తుంది రష్యా అని మాట్లాడుతున్నాడు ట్రంప్. ఇక్కడ ఒక విషయం ఉంది, రష్యా రష్యా దగ్గర ఇంకేమంటున్నాడు, రష్యా దగ్గర మనం తక్కువగా కొంటున్నాం చమురు, దాన్ని ఓపెన్ మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధరకు అమ్ముకుంటూ భారత్ డబ్బులు పోగు చేసుకుంటుంది, లాభాలు సంపాదించుకుంటూ ఉంది ఇండియా. దానివల్ల ఎవరికి లాభం? రష్యాకు లాభం, ఇండియాకి లాభం వస్తుంది, అమెరికా నష్టపోతుంది అంటుంది.
ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఎంతమంది చస్తున్నారో, ఎంతమంది మరణించారో ఇండియాకి ఏమీ పట్టినట్లే లేదు. మేము చాలా బాధపడిపోతున్నాం, యుద్ధాన్ని ఆపాలని, శాంతిని స్థాపించాలని, కానీ అక్కడ జరుగుతున్న నష్టాన్ని గురించి భారత్ పట్టించుకోవట్లేదు కాబట్టి నేను సుంకాలు పెంచుతున్నాను అని ఈ మధ్య మాట అన్నాడు ఆయన, ట్రంప్, Donald Trump. ఇది అబద్ధం. మన యుద్ధాన్ని పెంచాలని ఎప్పుడు కోరుకోం, యుద్ధాలు లేకుండా ఉండాలని కోరుకుంటాం. వరల్డ్ ఫ్యామిలీ అంటున్నాం మనం, విశ్వ కుటుంబం అంటున్నాం. ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం అని చెప్పి వేదం చెప్తూ ఉన్నది. కాబట్టి ఈ ప్రపంచమంతా కూడా ఒక కుటుంబంగా ఉండాలి, అన్ని దేశాలు కూడా కుటుంబంలో సభ్యుల్లాగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, పీస్, ఫ్రెండ్షిప్, కోఆపరేషన్ ఇవి ఉండాలని మనం మాట్లాడుతున్నాం. దీని వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్నాడు. పైగా అన్నిటికీ నేనే మూల కారణం, నేను జబ్బట్టి కదా ఇండియా పాక్ యుద్ధం సాగింది అని మాట్లాడుతున్నాడు. ఇవన్నీ గంభీరం, ఇవన్నీ కూడా ఏమంటున్నాడంటే మేకపోతు గంభీరం అని చూపిస్తున్నాడు ఆయన. దీనివల్ల ఇండియా జీడిపి ఏమవుతుంది ఇప్పుడు? Gross domestic product zero point two percent మించదు ఈ డెఫిసిట్ వల్ల. అది పెద్ద విషయమేం కాదు. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో అయ్యేటైతే, అయితే మన ఏడవ తారీఖు నుంచి మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సుంకం పెంచినందువల్ల కొంచెం పెరగవచ్చు. ఈ జీరో పాయింట్ టూ కాస్త it may go to one approximate zero point five ten దాకా పోవచ్చు. అది మన దేశానికి వచ్చిన పెద్ద ఇబ్బంది కూడా ఏం కాదు. ఇంకొకటి, ఏది ఏమైనా సరే రష్యా నుండి చమురు కొనుగోలు ఆప కొనుగోలు ఆపడానికి వీలు లేదు మనం. ఎందువలన యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యా నుంచి చమురు కొనుగోలు మనం మొదలుపెట్టాం. భారత్కు భారత్ విమర్శిస్తున్న దేశాలు కూడా రష్యాతో వ్యాపారం చేస్తున్నాయిగా, మరి వాళ్ళని ఏం మాట్లాడటం లేదే, వాళ్ళు కూడా సుంకాలు విధించాలి. రష్యాను సపోర్ట్ చేసే దేశాలు ఏవైనా సరే నేను మళ్ళీ సుంకాలు వేస్తానని చెప్పి చెప్తున్నాడు ఆయన. కానీ ధైర్యం చేసి చేయలేడు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఇండియాకి సపోర్ట్గా నిలబడ్డప్పుడు రష్యా వీకెన్ అయిపోతుంది, అమెరికా వీకెన్ అయిపో బలహీనం అయిపోతుంది అక్కడ. కాబట్టి భారత్ విమర్శిస్తున్నటువంటి దేశ భారత్ విమర్శించిన దేశాలు కూడా కొన్ని ఉంటే అవి రష్యాతో వాణిజ్యం చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ట్వంటీ టూ లాస్ట్ ఇయర్లో రష్యాతోటి యూరోపియన్ యూనియన్, ఈయూ అంటాం కదా మనం, European Union sixty seven point five billion యూరోలతో వ్యాపారం చేసింది. అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ యూరోస్, యూరో అంటే డాలర్ కంటే పెద్దది, వ్యాపారం చేసింది. ఇరవై ఇరవై మూడులో సర్వీస్ సెక్టార్లో చూసినట్లయితే వన్ సెవెంటీ టూ బిలియన్ యూరోస్తో వ్యాపారాన్ని కొనసాగించింది. ఇది భారత రష్యాల మధ్య చేసే వాణిజ్యం కంటే చాలా తక్కువ కాదా? అంటే మనం చేసేది చాలా తక్కువ, పెద్ద విశేషం కాదు దీంతో పోల్చుకుంటే. ఇట్లా ఉంటే రష్యా యుఎస్ కూడా రష్యా నుంచి ఏం చేస్తుంది, అటామిక్ ఇండస్ట్రీసు, అణు పరిశ్రమల కోసంగా రష్యా నుంచి యూరి యూరి యూరియన్ హెక్సోఫ్లోరైడు, తర్వాత ఈవీ ఇండస్ట్రీస్ కోసంగా పల్లాడియా, ఎరువులు, కెమికల్స్ వీటిని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంది. కాబట్టి నువ్వు భారత్ నువ్వు రష్యా దగ్గర కొనొద్దని చెప్పడం ఒక ఒక ఇండియాకే స్థిరపడే వ్యవహారం కాదు అది. మనది ప్రపంచంలో నాలుగవ లార్జెస్ట్ ఎకానమీ అంటారు.
దీన్ని దీనిని యుఎస్ ఏమంటుంది? లైఫ్లెస్ అంటుంది. ఒక ప్రాణం లేనటువంటి ఒక జీవి లాంటిది భారత్ అంటుంది. ఉత్తమ మాటలు ఇవన్నీ కూడా. ఆర్థికంగా పుష్టికరంగా ఉంది, ఆర్థిక రంగం కానీ లేకపోతే రక్షణ రంగంలో కానీ, ప్రధానంగా రక్షణ రంగంలో కానీ ఈవేళ మనం ఇతర దేశాలకి ఆయుధాలు సప్లై చేసే స్థితిలో మనం ఉన్నాం. ఇంతకుముందు మనం కొనేటువంటి ఆయుధాలు రష్యా నుంచి కొన్నవాడి కంటే చాలా తక్కువ కొంటున్నాం ఇప్పుడు మనం. కొన్ని కొన్ని స్పెసిఫిక్ వాటి ఏమంటారంటే వెపన్స్ మనం తయారు చేస్తున్నాం. అట్లా చూసినట్లయితే మన జీడిపి ఎంత ఉంది ఇప్పుడు? సిక్స్ పర్సెంట్ ఉంది. అది ఇంకా దాటుతుందని చెప్తున్నారు. ఒక ఒక దశలో అది సిక్స్ కాదు ఎయిట్ పర్సెంట్ దాకా పోతుంది అంటున్నారు గ్రాస్ డొమెస్టిక్ ప్రాజెక్ట్ అది ప్రోడక్ట్. కాబట్టి ఆరు పర్సెంట్ దాటుతున్నటువంటి మన ఎకానమీతో పోల్చుకుంటే అమెరికన్ జీడిపి చాలా తక్కువ, అది టూ పాయింట్ టూ నో త్రీనో ఉంటుంది. మనది సిక్స్ పాయింట్లు మనం చాలా ఫాస్ట్గా అడ్వాన్స్డ్గా మన కంట్రీ ఉంది. మన దేశ ప్రయోజనాల దృష్ట్యా రష్యా నుంచి ఆయుధాలు కానీ ఇంధనం కానీ కొనాలా కొనకూడదు, అది మన ఇష్టం. ఇప్పుడు ప్రధానమంత్రి గారు నిర్భర భారత్ అని చెప్తున్నారండి, make India make in make India అని చెప్తున్నారండి. దీనివల్ల ఏమైంది ఇప్పుడు దేశం మన దేశంలో తయారయ్యేటటువంటి వస్తువులు, మన దేశంలో తయారయ్యే ఆయుధాలు కానీ మిలిటరీ హార్డ్వేర్ కానీ ఇవన్నీ మనమే చేస్తున్నాం కాబట్టి ఇంతకుముందు సంవత్సరాల కంటే ఇప్పుడు మనం కొంటున్నటువంటి చాలా తక్కువ కొంటున్నాం మనం. అది గమనించాలా రష్యా అమెరికా. యుఎస్లో ఇప్పుడు అదట్లా ఉంచితే సర్వీస్ సెక్టార్ తీసుకుందాం. యుఎస్లో ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? భారతీయుల ఉద్యోగాలు కోత పెట్టారు. నిన్న మనం మనం చదివాం, మైక్రోసాఫ్ట్ ఇలా టీసీఎస్లో సుమారుగా పన్నెండు వేల మందిని తీసేశారండి.
టీసీఎస్లో చాలా లేదు.
మరి ఇప్పుడు పన్నెండు వేల మంది లే ఆఫ్ ప్రకటిస్తే వీళ్ళంతా ఎక్కడికి పోవాలా? రెండు అమెరికాలో చదువుకుందామని పోదాం పోయే పోవడం అనేది మన మామూలుగా చాలా మన ఇండియన్స్ చాలా ప్రెస్టేజ్ ఇష్యూ అది. హార్వర్డు ఇలాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ప్రపంచంలో ఉన్నాయంటే మంచి మంచి యూనివర్సిటీ అమెరికాలో ఉన్నాయని. అందుకని మన వాళ్ళు ఏం చేస్తారంటే డిగ్రీ కాగానే ముందు పీజీ గురించి, పీజీ కాగానే మళ్ళీ ఎంఎస్ డిగ్రీ కోసంగా అమెరికా వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు అట్లా పోయే పరిస్థితులు లేకుండా రకరకాల ముళ్ళ కంపలను అడ్డం పెట్టాడు ఆయన. ఏ రకంగా మనం అమెరికా పోదామన్నా కానీ ఇప్పుడు ఏమంటున్నాడు, నీ గ్రీన్ కార్డు అమ్ముతానంటున్నాడు. అంటే ఆర్థికంగా బాగా దెబ్బతిన్నటువంటి ఎకానమీ యుఎస్, ఆర్థికంగా విజృంభిస్తూ జీడిపి పెంచుకుంటూ పోతున్నటువంటి ఎకానమీ మంది. ఈ రెంటి మధ్య క్లాష్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇండియన్ను స్ట్రాటజిక్గా వీకెన్ చేయాలని ఆలోచిస్తున్నాడు, వ్యూహాత్మకంగా బలహీనపరిచేటటువంటి ప్రయత్నంలో ఉన్నాడు ట్రంప్. ఇది యుఎస్ పథకం. పైగా ఏం చేస్తున్నాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడు, ఇప్పుడు ఏం మాట్లాడు తర్వాత మాట్లాడు, ఇట్లా మాట్లాడుతున్నాడు. అయితే ఈ పరిస్థితుల్లో మనం మీరు చెప్పినట్టు ఏం చేయాలంటే, ఫస్ట్ మనం ఆల్రెడీ బ్రిటన్తో బయలాటరల్ రిలేషన్స్ పెట్టుకున్నాం, ద్వైపాక్షిక సంబంధాలు పెట్టుకున్నాం. ఇప్పుడు మనం చేయవలసింది మన ఫ్రెండ్లీ నేషన్స్ అంటే మిత్ర దేశాలతోటి వ్యాపార సంబంధంగా కానీ లేదా ఉత్పత్తి ఉత్పాదక రంగంలో కానీ మనకు సహకరించేటటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి కదా, వాళ్ళతో మన దైవ ద్వైప సంబంధాలను పెంచుకోవాలి. ఆల్రెడీ దోవలు మన గురువారం నాడు రష్యా వెళ్ళాడట.
వెళ్ళి కలిశాడని చెప్పి ఏదో పేపర్లో వార్తలు వస్తున్నాయి. ఎందుకు కలిశాడు అంటే అంత అంతరార్థం అర్థమైపోతుంది. ఇంత బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు ఇండియా అమెరికాకు ఉన్న సంబంధాల నేపథ్యంలో ఈ రష్యాని కలవడం చాలా అవసరం. అట్లాగే ఈ సంవత్సరం ఈ సంవత్సరం చివరి నవంబర్లోనో డిసెంబర్లోనో మళ్ళా మన దేశానికి పుతిన్ వస్తూ రాబోతూ ఉన్నాడు. ఇవన్నీ ఒక శుభదాయకమైన పరిణామాలు. ఇవి ఈ బ్యాక్గ్రౌండ్లో ట్రంప్ కూడా గ్రహించాల్సిన అవసరాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు అని చెప్పి. అట్లాగే దేశంలో ఉన్న వనరుల్ని మనం పెంచుకోవటం, మనకున్న డిఫరెంట్ రిసోర్సెస్ పెంచుకోవటం. ఇప్పటికే బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ డిఫెన్స్ ఫీల్డ్లో ఉంది, డిఫెన్స్ సెక్టార్లో ఉంది, సర్వీస్ సెక్టార్ బాగా బాగా పెరుగుతుంది మనకిప్పుడు. కాబట్టి ఉన్న ఉన్న వనరుల్ని ఉపయోగించుకోవడం, వాటిని పెంచుకోవడం, ఉన్న సద్వినియోగం చేసుకోవడం కూడా చాలా అవసరం. అంటే రెడ్యూసింగ్ the wastage, ఈ వృధాలను తగ్గించుకోవాలా. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగంలో వెనకట్లాగా టూర్లు గీర్లు ఇంత ఇది ఇంటర్నేషనల్ విజిట్స్ ఇవేం తగ్గించి పారేశారు. ఇప్పుడు గత పది పద్నాలుగు సంవత్సరాల్లో మాట్లాడితే మేము ఆ దేశం పోతున్నాం, సమీక్ష చేస్తున్నాం, నేర్చుకుంటున్నాం అనేది తగ్గించారు. సో ఉత్పత్తి ఉత్పత్తి వ్యయాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి వృధా వృధాగా పోయే వనరుల్ని తగ్గించే ప్రయత్నాలు ఆల్రెడీ ఉన్నారు. ఇప్పుడు మనం ఏమంటున్నాం, అమృతకాలం అంటున్నాం. ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు ఉంది. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో మనం చేయవలసిన పని ఏంటంటే రాబోయేటటువంటి సవాళ్ళు ఏ ఏ కోణం నుంచి మనకు వస్తాయో ముందుగా బేరీజు వేసుకోవాలా. ఒక వ్యూహాత్మకమైన రచన చేసి vision twenty vision twenty forty seven అంటున్నారు కదా అమృతకాలం అని చెప్పి. కాబట్టి ఇరవై రెండు సంవత్సరాల్లో రాబోయేటటువంటి ప్రా మన సమస్యలు ఎటు నుంచి వస్తాయి, ఏ రంగంలో వస్తాయని ఊహించుకొని దేశాన్ని సర్వసన్నద్ధం చేసుకొని మనకున్న మేధా సంపత్తిని వృద్ధిపరచుకొని వాటికి తగినటువంటి శిక్షణ వ్యవస్థను తయారు చేసుకోవాలి. ఏ రంగంలో మనకి ప్రమాదం వస్తుంది, ఏ రంగంలో మనకి చికాకు వస్తుంది అనుకున్నప్పుడు ఆ రంగాన్ని పటిష్టం చేసుకొని రాబోయే వస్తున్న ఎదుగుతున్నటువంటి యూత్ని ట్రైనింగ్ ఇచ్చి ఈ challenges we are going to face, be careful about it అని చెప్పేటట్టుగా మనం తయారయ్యి ఉండాలి. తర్వాత తర్వాత అమెరికాతో ఈక్వేషన్తో నడవాలి. వాళ్ళకి మేము దాసులో మేము భృత్యులో అని చెప్పి, ఎందుకంటే P L four P L four twenty నిధులు వెనక ట్వంటీ వెనకటి నైన్టీన్ సెవెంటీస్ ఆ ప్రాంతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు లెక్క చేయకుండా పడేసింది అమెరికాని. వాళ్ళకి ఆ సంగతి తెలుసు, ఇండియా ఆత్మనిర్భరంతో ఉంటుంది, ప్రిపేర్ అయి ఉంటుంది అని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఈ అమెరికాతో మనం ట్రేడ్ అండ్ కామర్స్ మ్యాటర్స్లో ముఖ్యంగా దీంట్లో ఈక్వేషన్తోనే ఉండాలి తప్ప వాళ్ళు బెదిరిస్తే మనం బెదిరిపోయేటట్టుగా ఎక్కడ ప్రకటన ప్రకటనలో కానీ మన మన చేసేటటువంటి వ్యవహారాల్లో కానీ కనపడవలసిన అవసరం లేదు. మనకంటే ఇప్పుడు ఉన్నటువంటి సినారియోలో ఏ పరిస్థితుల్లో కూడా ఏ కోణంలో చూసినా కూడా ఇండియా కంటే అమెరికా గొప్పది కాదు. అయితే ఒకటి మాత్రం మనం ఒప్పుకోవాలా, మనకంటే వాళ్ళు క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, ఒక డిసిప్లిన్, ఒక డిటర్మినేషన్, ఒక డెడికేషన్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మన దగ్గర కూడా ఇప్పుడిప్పుడే అలా ఆ కోణంలో తయారవుతుంది సమాజం. గడిచిపోయిన డెబ్బై సంవత్సరాల పాటు ఇండియాని ఏ రకంగా పరిపాలన చేశాయో ఆ ప్రభుత్వాలు మనకు తెలుసు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మనం కూడా సర్వసన్నద్ధంగానే మనం ఉన్నాం. అవసరమైతే ఫేస్ టు ఫేస్ సిద్ధపడాల్సి రావచ్చు అమెరికాతోటి. రెచ్చగొట్టే రెచ్చగొట్టే ప్రకటన చేయడం, రెచ్చగొట్టే ఎక్కడెక్కడో చిన్న చిన్న చింపి చింపిరి పనులు చేసి మనల్ని ఇబ్బంది పెట్టి ఇరుకుని పెట్టే పని చేయడం అమెరికా చేసే అవకాశాలు చాలా ఉన్నాయి ట్రంప్ ఉన్నంతకాలం. దాన్ని మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి ఫేస్ టు ఫేస్ చేయడానికి. తర్వాత రిటాలియేషన్ అని అనటానికి వీల్లేదు కానీ, ప్రతీకార చర్య అంటానికి వీల్లేదు కానీ, కానీ జరిగే జరగాల్సింది అదే. నువ్వు మా మీద సుంకాలు విధిస్తే విధిస్తే మేము కూడా మీ ఉత్ప వాటి మీద మేము సుంకం విధిస్తాం. అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టేట్టుగా చేసేవారు, మనం కూడా అవసరం వస్తే సుంకాలు విధించేటటువంటి దానికి సిద్ధంగా మనం ఉండాల్సిన అవసరం అంటే ఎంతైనా ఉన్నది. అంతేకాకుండా ఇంకోటి ఉంది, అమెరికా నుంచి ఈ ఏడాది ఈ ఏడాది ఏప్రిల్ మే జూన్ దాకా ప్రథమార్థంలో అమెరికా నుంచి చమురును ఫిఫ్టీ పర్సెంట్ పెంచింది మనం. అయితే భారత అవసరాలు ఈ పెంచిన ఫిఫ్టీ పర్సెంట్ ఎంత ఉంటుంది అంటే ఎయిట్ పర్సెంటే ఉంటుంది. కాబట్టి భారత్ కానీ ఏం చేస్తుంది, ఇంకా తన తన చమురు అవసరం ఇరవై పర్సెంట్ అమెరికా నుంచి కొనుగోలు చేస్తే ఈ రంగంలో అమెరికా ప్రాబల్యం పెరుగుతుంది అని చెబుతున్నారు. అందుకే ట్రంప్ ట్రంప్ బెదిరింపు కాకుండా ఏ రకంగా అయినా భారత్ మీద ఒత్తిడి చేసి వాళ్ళ దగ్గర మన సొమ్ములు కొనేటట్టుగా చేయాలని కొన్ని ప్రతిపాదనలు చేస్తూ ఉన్నాడు ఆయన. ఇప్పుడు తాజాగా సుంకాలు పెంచినందువల్ల ప్రతి సంవత్సరం కూడా ఎయిటీన్ బిలియన్ డాలర్స్ అంటే it amounts to one point five lakhs rupees ఆ మేర నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. అయితే రష్యాని కాదు అని అమెరికా వద్ద ఎక్కువ ధర కొనుగోలు చేయడం వల్ల పదకొండు బిలియన్ డాలర్లు అంటే తొంభై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయల చేతి చమురు తప్పదు మనకి, ఇంత లాస్ మనకు వస్తుంది. ఈ రెండింటిని కనుక మనం కంపేర్ చేసి చూసుకున్నట్టయితే అమెరికాతో చమురు ఒప్పందాలు చేసుకోవడం భారత్కి ఏడు బిలియన్ డాలర్లు అంటే యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల నష్టం. ఆ పని మనం తెలిసి చేయడానికి వీల్లేదు. ఇక ఫార్మా రంగం చూసుకుందాం మనం. ఆయన ఏమంటున్నాడు, మన దగ్గర మనకంటే మెడిసిన్స్ అమెరికాలో ఎక్కువ. మనం ఇక్కడ మనకు మనకు అమ్మేటటువంటి వాటి ఏమంటాం మెడిసిన్స్ అంటే మందు మందులు, ఔషధాలు, ఔషధాల ధరలు మనకంటే అమెరికాలో ఎక్కువ. అందుకని ఆయన ఏమంటున్నాడు, అమెరికన్ ఒక ఫార్మా ఇండస్ట్రీస్ మీద, ఫ్యాక్టరీస్ మీద ఒత్తిడి తెస్తున్నాడు. మీరు ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేయాలా, ఇంకా బాగా ఉత్పత్తి చేయాలి, దానివల్ల ఇండియా నుంచి ఇండియా ఇండియా దెబ్బ కొట్టొస్తుంది. మన నుంచి ఈ ఫార్మా ప్రోడక్ట్, ఫార్మా మెడిసిన్స్ ఇవన్నీ కూడా అమెరికా పోవాల్సిన తగ్గుతాయి దాన్ని అని చెప్పి వాళ్ళని ఆ రకంగా కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాడు ఆయన.
దీనివల్ల ఎట్లా ఉందంటే ఏడాది తర్వాత ఇది ఎంత ఉంటుంది అంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు వన్ ఇయర్ దాటిన తర్వాత టూ ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉంటుంది అని చెప్పి ట్రంప్ చెబుతున్నాడు. బట్ మనకు వాస్తవంగా తెలియదు. అమెరికాలో ఔషధాల ధరలు మూడింతలు ఎక్కువ ఎక్కువగా ఉన్నందువల్ల వాటి ధరలు తగ్గించక తప్పదు అని చెప్పి ట్రంప్ ఆ దేశంలో ఉండే ఫార్మా కంపెనీల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుంటే భారత ప్రభావం ఏమిటి అంటే ఆర్థిక సంవత్సరం గడిచిన ఆర్థిక సంవత్సరంలో మన దేశం నుంచి మూడు వేల డాలర్లు సుమారు అంటే సుమారుగా two point six one lakhs కోట్ల విలువైన ఫార్మా ఉత్పత్తులు మనం ఎగుమతి చేసాం వాళ్ళకి. అందులో అమెరికా వాటా ఫోర్టీన్ పర్సెంటే ఉంది. తర్వాత ట్రంప్ చేసినటువంటి ఇంకో విషయం ఏంటంటే ఈ జనరిక్ ఔషధాలకి అమెరికాలో ఇక మార్కెట్ ఉండదు మనకు. ఎందుకని చీప్ మెడిసిన్స్ అవన్నీ కూడా మామూలు మెడిసిన్స్ కంటే బ్రాండెడ్ మెడిసిన్స్ కంటే జనరిక్ చీప్గా వస్తాయి. సో ఫార్మా ఇండస్ట్రీ మీద కూడా చాలా దెబ్బ తగులుతుంది దీనివల్ల. ఇంకొక విషయం కూడా ఏంటి అంటే మన దేశ ప్రయోజనాలని మన దేశ అవసరాల దృష్టిలో మనం చేసే నిర్ణయాలు మనకి మనకి మన అది మన ఇష్టం. అది వాడెవడో మన మీద ఒత్తిడి చేస్తే చేయాల్సిన అవసరం అంటూ లేదు. మన మీడియాలో కూడా అలాంటి వార్తలే వస్తున్నాయి. మీడియా కూడా ప్రో ప్రో సపోర్టివ్గా ఉంది గవర్నమెంట్, ముఖ్యంగా ప్రభుత్వానికి సపోర్టింగ్గా ఉంది. కాబట్టి మన అవసరాలను సంరక్షించుకోవడానికి కోసంగా మన రైతులు, మన ప్రజల అవసర దైనందిన అవసరాలు వాటిని దాన్ని కాపాడుకోవడం కోసంగా మేము సర్వసన్నద్ధంగా ఉన్నాం. వీటిని మేము త్యాగం చేసేది లేదు. We are we are committed to our own national interest అని చెప్పి ఫారిన్ మినిస్ట్రీ కూడా చెప్తూ ఉన్నది. ఇంకొక విషయం ఏమిటంటే రష్యా యుద్ధ రష్యాకి యుద్ధ కంటే రష్యా యుద్ధ యుక్రెయిన్లో జరుగుతున్నటువంటి వేలాది మంది ప్రాణాలు పోతున్నా ఇండియా పట్టించుకోవట్లేదు అని మాట్లాడుతున్నాడు వాళ్ళు మాట్లాడుతున్నారు. అది ఆ రెండు దేశాల మధ్య విషయమే కానీ మనం మన సంబంధం కాదు. దీంట్లో మనం ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మనం ఇన్వాల్వ్ అయినామనుకోండి మళ్ళీ మళ్ళీ దానివల్ల ప్రమాదాలు అంటూ ఉన్నాయి. అందువల్ల నేను అందుకే నేను బాగా లాభాలు సంపాదించుకుంటుంది ఇండియా అంటే మన ప్రయోజనాలు మనవి. తర్వాత అమెరికా ఏం చేసింది, రష్యా ముడి చమురులో ఎయిటీ పర్సెంట్ భారతదేశానికి చేరుతుంది. ఆ ఎయిటీ పర్సెంట్ శుద్ధి చేసిన దాంట్లో అధిక శాతం మళ్ళీ యూరోప్కే ఎగుమతి చేస్తూ ఉన్నాం మనం. అది మన లాభం వచ్చే విషయం. ఇది వ్యాపారం చూస్తున్నాడు ట్రంప్. ఇట్లా ఈ విషయాలంటూ ఉన్నాయి. సరే, చివరికి my friend my my friend my friendly U S ఈ మాటలన్నీ మాట్లాడుతుంది. India is my friend, Modi is my friend అని ఘనంగా మనం కీర్తించినప్పటికీ కూడా ఆయన Narendra Modi is my good friend అని మాట ఏంటంటే ఆయన దేశంలో ఇబ్బందులు పడలేక ఈ మాటలన్నీ మాట్లాడుతున్న విషయం అర్థమైపోతూ ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ పెంచుతున్నాడు కాబట్టి, మనం పెంచినట్టుగా ఏడో తారీఖు నుంచి పెరిగింది కదా, పెంచుతున్నాడు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ నుంచి అమల్లోకి వస్తుందని చెప్తున్నాడు ఇప్పుడు ఏడో తారీఖు నుంచి. అట్లా చేసేటైతే క్లాత్ ఇండస్ట్రీ, ఆక్వా ఇండస్ట్రీ, తర్వాత షూస్, పాదరక్షలు, ఈ వీటి మీద సుంకాల ప్రభావం ఎక్కువ ఉంటుంది అని మన వాళ్ళు అంటూ ఉన్నారు. అటు ఉక్కు, స్టీలు, అల్యూమినియం, ఫార్మా ప్రోడక్ట్స్ ఇప్పటికే కొన్ని మినహాయింపులు ఉన్నాయి, దానికి అదనపు సుంకాలు వేస్తానని చెప్తున్నాడు. కానీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా భారతదేశాన్ని మిత్రదేశం, దాన్ని దూరం చేసుకోవద్దు అని చెప్పి నిక్కీ హేలీ అమెరికా వాడే ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ మొత్తం మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఇది తాత్కాలికమైనటువంటి దాని ఏమంటే ఇది స్వెల్లింగ్ not strength అంటారే, ఇది వాపే కానీ బలం కాదు అని అనుకోవాలా. ట్రంప్కి నోబెల్ ప్రైజ్ కోసంగా ప్రయత్నం చేస్తున్నాడు ఆయన చేసే ప్రకటన అంటే వాళ్ళు ఆయన చేసే ప్రకటనలు ఏ దేశం కూడా ఒప్పుకోవడం లేదు, అది కూడా కారణం అన్నది. ఏదైనా ఇది అమెరికా ఇండియా మధ్య ఉండేటటువంటి సంబంధాలకి విఘాతం కలిగించే అవకాశం అంటూ ఉన్నది, ఇబ్బంది పెట్టే అవకాశం అంటూ ఉన్నది. అంత మాత్రాన మనం పెద్దగా దీని గురించి దేశం నష్టపోతుంది, దేశానికి ఇబ్బంది వచ్చి పడింది అనుకోవాల్సిన అవసరం లేదు అని నేను భావిస్తున్నాను. Let us see for next ten fifteen డేస్లో కొంత మార్పులు రావచ్చు, చూద్దాం ఎట్లా ఉంటుందో. ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను మీకు మనవి చేయాలి. ఇప్పుడు రష్యాని కాదు అనుకొని యుఎస్ దగ్గర నుంచి కనుక మనం చమురు కొనేటి, ఆయిల్ కొనేటైతే పదకొండు బిలియన్ డాలర్స్ లాస్ వస్తుంది మనకి. రష్యా నుంచి నలభై పర్సెంట్ చమురు కొంటున్నాం ఇప్పుడు మనం. ఆ రష్యా చమురు చీపరు, పైగా అమెరికా మనం మనం చెల్లించేది అమెరికన్ డాలర్స్ రూపంలో చెల్లించడం లేదు. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అది. మన చెల్లింపులన్నీ ఇండియన్ రూపీస్లో చెల్లిస్తూ ఉన్నాం. దీనివల్ల అమెరికన్ డాలర్ని అదుపులో పెట్టుకోవచ్చు. ఈవేళ అంత ఎనభై ఏడు ఎంత ఎనభై ఎనిమిదో ఉంది ఇప్పుడు, ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఉంది ఇప్పుడు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి మనం మనం చేసే చెల్లింపులన్నీ కూడా ఈ ఇంటర్నేషనల్ ట్రేడ్లో అమెరికా విషయానికి వచ్చినప్పుడు ఇండియన్ రూపీస్లో మనం చెల్లిస్తూ ఉన్నాం. రష్యా నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి దాకా, అంటే గడిచిన ఆరు ఏడు నెలల దాకా రోజుకు సగటున seventeen point five lakhs barrels ముడి చమురు మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. యుఎస్ డాలర్ని బలహీనపరిచ పరచాలని చెప్పి ఈ బ్రిక్స్ దేశాలు కొన్ని ప్రయత్నిస్తున్నారని చెప్పి ఒక ఆరోపణ ఉంది. అది కూడా మాట్లాడుతున్నాడు ట్రంప్, ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంకొక విషయం ఏమిటి అంటే ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ జీడిపి పెరిగే అవకాశం ఉంది అని చెప్పి ఫోర్కాస్ట్ వస్తున్నది. ఈ ఫ్యూ డే నేను గడిచిన కొద్ది కొద్ది రోజులుగా మనం సిక్స్ పాయింట్ అనుకుంటున్నాం, సిక్స్ పాయింట్ ఫైవ్ దాకా కూడా మనకు జీడిపి పెరుగుతుందని చెప్పి అది చాలా సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్ అది. కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే ఇంతమంది మనం ఇప్పుడు అంత అంతగా మనం భయపడి వరి కావాల్సిన అవసరమే నాకేం కనిపించట్లేదు. కానీ ఏదైనా సరే ఇంకో మాట మీరు చెప్పారు ఇందాక, ఈ ఫార్మా రంగం కూడా బాగా దెబ్బతిని ఉంది ఇప్పుడు ఇండియాలో.
ఎందుకనంటే చైనా వాళ్ళు మా మా ఫ్రెండ్ ఒకరికి ఇక్కడ ఫ్యాక్టరీ ఒకటి ఉన్నది, ఆయన చెప్తున్నాడు, ఒక డ్రగ్గు పదహారు వేలకు అమ్మే డ్రగ్గు ఈవేళ పదహారు వందలకు అమ్మాల్సి వస్తుందట. ఇంత డిఫరెన్స్ వస్తుంది. ఫార్మా సెక్టర్ బాగా దెబ్బతింది. మీరు ఏ మెడికల్ షాప్ అనుకుంటే వెళ్ళండి, బాగా దెబ్బతింది. రెండు, జనరిక్ మెడిసిన్స్ వాడటాన్ని మనం పెంచ పెంపొందించకపోయిన జనాల్లో ప్రచారం తీసుకురాకపోయేటైతే ఇంకా ఇబ్బందులు వస్తాయి. ముందు ప్రజల పక్షాన ఆలోచించినట్టయితే అది ఇబ్బంది కూడా ఉంటుంది. వీటన్నిటికి కూడా సమాధానం కొద్ది రోజుల్లో నాకు వస్తుందని భావిస్తూ ఉన్నాను. అయితే ఈవేళ ఈ ఈ ట్రంప్ ఇచ్చి విధించేటువంటి సుంకాల వల్ల నష్టమా లాభమా అంటే ఇప్పుడు ఈ క్షణాన్ని పెద్దగా ఆలోచించాల్సిన విషయం ఏం కాదు అని నేను భావిస్తున్నాను.
సో చూశారు కదా, అమెరికా అనుసరిస్తున్న వ్యూహాల పట్ల ఎక్కడా కూడా తొందరపాటు చర్యలు లేకుండా, దాంతోపాటుగా మనం కూడా ఎక్కడా తగ్గకుండా వ్యూహాత్మకంగా ఢీ అంటే ఢీ కొట్టాల్సిన పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. అమెరికా విధించే సుంకాల వల్ల భారతదేశానికి పెద్దగా వచ్చే నష్టమేమీ లేదు. మరో పది నుంచి పదిహేను రోజులు పోయిన తర్వాత ట్రంప్ ఎప్పుడు ఏ రోజు ఎలా మాట్లాడతారో తెలియదు కాబట్టి, ఆయన ఈ రోజున్న డెసిషన్ రేపు ఉండదు కాబట్టి సో దీన్ని నిశ్చితంగా పరిశీలించాలి. దాంతోపాటుగా రష్యాతో పాటుగా మనం మైత్రిని కొనసాగించడం వల్ల ఎవరికీ నష్టం ఉండేది కాదు. ఇది మన ఇష్టపూర్వకంగా మనం రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. సో ట్రంప్ అన్నీ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో భారత్పై పెద్దగా నష్టాలు ఉండవని చెప్పేసి విజయరాఘవాచార్యులు గారు అయితే చెప్తూ ఉన్నారు.